4 సంవత్సరాల 9 నెలలు ఓవరాల్గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా మోసపోయి 4 సంవత్సరాల 9 నెలలు అయింది. ఎన్ని రకాలుగా మోసపోయారంటే ఏ వర్గం వాళ్ళు కూడా ఈరోజు మేము హ్యాపీగా ఉన్నామని చెప్పి గుండెల మీద చేసుకోలేని పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ రాష్ట్రాన్ని కాపాడడం గురించి, ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడడం గురించి, ఈ రాష్ట్ర భవిష్యత్తుకు ఒక భరోసా కల్పించడం గురించి, ఈ రాష్ట్రంలోని యువతకి ఒక భరోసా కల్పించడానికి, వాళ్ళ తాలూకా భవిష్యత్తుకి ఒక దశానిర్దేశం చేయడానికి మొన్నటి వరకు కూడా మా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర కూడా చేస్తున్నారు. మనందరికీ కూడా తెలుసు. ఆ యువగళం పాదయాత్రలో కూడా అనేక మంది యువత పెద్ద ఎత్తున బయటకు వచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు ఈ రాష్ట్రానికి అవసరం, అదేవిధంగా ఇప్పుడు మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా ఈ రాష్ట్రానికి అవసరం అన్న ఒకే ఒక ఉద్దేశంతో చాలామంది యువత బయటకు వచ్చి సంఘీభావంగా మనందరికీ కూడా సంఘీభావం తెలపడం కూడా మనందరం చూసాం. ఈరోజు అదైన తర్వాత ఏదైతే ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి, ఈ రాష్ట్ర ప్రయోజనాల గురించి, ఈ రాష్ట్ర ప్రజల యువత గురించి, మహిళల గురించి, రైతుల గురించి, అందరి గురించి కూడా ఆలోచన చేసి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనౌన్స్ చేశారో ఆ సూపర్ 6 పథకాలన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి నలుమూల గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ భరోసాగా నిలవబోతుంది, జనసేన పార్టీ భరోసాగా నిలవబోతుందని ఒక మంచి మెసేజ్ ఇవ్వటానికి ఈరోజు నారా లోకేష్ గారు మళ్ళా తిరిగి శంఖారావం పేరిట ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యటించడం జరుగుతుంది. ఈరోజు నిన్ననే మనం అందరం కూడా చూసుకున్నాము, పలాస, టెక్కలి, ఇచ్చాపురం నియోజకవర్గాల్లో శంఖారావం ఎంత సక్సెస్ఫుల్గా పూర్తయిందో మనందరికీ తెలుసు. ఆ రోజు కూడా ఉన్న శ్రేణులకు కానీ, బూత్ ఇన్ఛార్జెస్కి కానీ, కేఎస్ఎస్ఎల్కి కానీ అందరికీ కూడా దశానిర్దేశం ఇవ్వడం కూడా మనందరం కూడా చూసుకున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది, ఒక సైకో చేతిలో ఉంది రాష్ట్రం. ఎందుకనంటే ఒక సైకో చేతిలో ఒక రాష్ట్రం ఉందంటే ఆ రాష్ట్రం తాలూకా భవిష్యత్తు అంధకారంలో ఉన్నట్టే అన్న సంగతి మనందరికీ కూడా తెలుసు. ఈరోజు మహిళల దగ్గర నుంచి యువత, మహిళలు, రైతులు, ఆడబిడ్డలు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఆఖరికి వాళ్ళందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మాకొద్దు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాకు కావాలి అని చెప్పి ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు కూడా బయటకు వచ్చి మాట్లాడడం అనేది మనం చూస్తున్నాం. ఈరోజు ఎంత దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నామంటే రైతులకి గిట్టుబాటు ధర లేక, యువతలకు ఉద్యోగాలు లేక, జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి ప్రతి సంవత్సరం జనవరి 1కి జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు 4.5 సంవత్సరాలు, 4 సంవత్సరాల 9 నెలల కాలం తర్వాత ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ అని ఒక బూటకపు దాని ఒక ఇన్సిడెంట్కి తెరలేపే పరిస్థితి. అంటే ఇందులోనే ఏదో చేసేసి ఇచ్చే పరిస్థితి కాదు, కేవలం ఎలక్షన్ స్టంట్లు చేసే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈరోజు అనేక ఉద్యోగాలు మేము తీస్తామని చెప్పి నోటిఫికేషన్ ఇస్తున్న పరిస్థితి చూస్తూ ఉంటే ఇంకా ఎంతమందిని మోసం చేయడానికి సిద్ధపడుతుంది. అందులో భాగంగానే రాబోయే కాలంలో మన 21వ తారీఖున పాయకరావుపేటలో కూడా ఈ శంఖారావం కార్యక్రమం నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ జరగబోతుంది. ఇక్కడున్న శ్రేణులు కూడా దిశానిర్దేశం ఇవ్వడానికి, ఎలక్షన్లోని ఏ విధంగా కష్టపడాలని చెప్పడానికి, అదేవిధంగా ఈ రాష్ట్రం ఎదుర్కొంటున్న సమస్యల్ని మనందరం కూడా కలిసికట్టుగా ఎదుర్కోవడానికి జనసేన టీడీపీ కలిసి ఈరోజు లోకేష్ గారి శంఖారావం ప్రోగ్రాం కూడా 21వ తేదీన ఆ ప్లేస్ కూడా అతి తొందరలోనే మీకు చెప్తాం. కోటవురట్ల అనుకుంటున్నాం. కోటవురట్లలో ప్లేస్ కనుక ఏదైనా ఇబ్బంది పడితే మళ్ళా తిరిగి మన హైవే మీద నక్కపల్లిలోనే ఎక్కడో పెట్టడానికి కూడా మేము సిద్ధపడుతున్నాం. ఆ వివరాలన్నీ అతి త్వరలోనే మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం. ఈరోజు ఈ శంఖారావం ద్వారా అనేక మంది ప్రజల ఇళ్ల దగ్గరికి ఈరోజు భవిష్యత్తు గ్యారంటీ పథకాలు వెళ్తున్నాయి. ఈరోజు మనందరికీ తెలుసు, ఏ వర్గాన్ని చూసినా, నేను చాలా మందితో మాట్లాడాను, ఇన్ని రోజులు చాలా మందితో మాట్లాడాను. ఒక పక్క దేవాంగుల దగ్గర నుంచి మత్స్యకారులు, శెట్టిబలిజ, యాత గౌడాస్, అదేవిధంగా మనకి యువతతో మాట్లాడాం, మహిళలతో మాట్లాడుతున్నాం, అందరితోని కూడా మాట్లాడుతున్నాం. ఎవ్వరూ కూడా ఈరోజు హ్యాపీగా లేని పరిస్థితి. కేవలం చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాత్రమే మేమందరం కూడా ప్రశాంతంగా ఉంటున్నాం, అభివృద్ధి కనిపిస్తుంది, సంక్షేమం కనిపిస్తుందని వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాక గురించి ఎదురు చూస్తున్నారు. దీనికి శంఖారావం పేరిట ఎన్నికల సమరశంఖం పూరించడానికి నారా లోకేష్ గారు వచ్చే ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.